ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఏ మూల నుంచి ఏ మూలకెళ్ళినా ఉచిత బస్ సౌకర్యం కల్పిస్తాము అని అయితే చెప్పారు. కానీ తీరా అమల్లోకి వచ్చేసరికి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది అన్నా కూడా ఆ దిశగా బస్సులు అందుబాటులో లేకుండా పోయాయి. వీళ్ళు చాలా తెలివిగా కొంచెం దూరం వరకే ఇది అప్లై అయ్యే విధంగా, దూరం సర్వీసులకు లేదు, నాన్ స్టాప్ సర్వీసులకు లేదు, అంతర్రాష్ట్ర సర్వీసులకు లేదు, మరికొన్ని చోట్ల ఘాట్ రోడ్లు ఉంటే లేదు. చివరికి ప్రజలకు ఎక్కడ ఉంది ఎక్కడ లేదు అనేది కూడా క్లారిటీ లేకుండా పోతుంది. కొన్ని చూసేకే మరి ఎక్స్ప్రెస్ లాగే ఉంది కదా అని అంటే ఆ బస్సుల మీద స్త్రీ శక్తి పథకం వర్తించదు, అంటే ఉచిత బస్ సౌకర్యం వర్తించదు అని బోర్డులు పెట్టారు. ఏది వర్తిస్తుందో తెలియక, ఏది వర్తించదో తెలియక కొన్ని చోట్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇంకా ఏలూరు ఏజెన్సీ ప్రాంతంలో ఇదొక ఇబ్బంది ఉందట. అక్కడి నుంచి కొన్ని బస్ సర్వీసులట, ఈవెన్ ఒక జనసేన అతను డిపో మేనేజర్తో మాట్లాడుతున్న ఆడియో కూడా బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది. ఏమంట, కొంచెం బార్డర్ ఏపీలో ఉంది, కొంచెం బార్డర్ తెలంగాణలో ఉందట. కాబట్టి అంతర్రాష్ట్ర సర్వీసులుగా ఉందని చెప్పి వాటికి కూడా స్త్రీ శక్తి పథకం అంటే ఉచిత బస్సు ఏమీ అందుబాటులో లేదట. అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జంగారెడ్డిగూడెం డిపో అట, ఆ డిపో నుంచి వేలేరుపాడు, కుక్కునూరు ఈ మండలాలకు వెళ్ళే సర్వీసులు ఉంటాయి కదా, అవి తెలంగాణ నుంచి వెళ్తాయట. ఏపీలోనే ఒక దగ్గర స్టార్ట్ అయ్యి ఇంకో దగ్గరికి వెళ్తాయి, అయితే ఒక తెలంగాణలో నుంచి వెళ్తాయట. అందుకని చెప్పి వాటికి కూడా ఉచిత బస్ సర్వీస్ లేదు అని చాలా వాటికి ఘాట్ రోడ్లు ఉన్నాయి, ప్రయాణికుల భద్రత దృష్ట్యా ఉచిత బస్సు లేదంటున్నారు. అంటే ఒకటైతే చాలా క్లియర్గా పిక్చర్ కనిపిస్తూ ఉంది. ఒక స్పెసిఫిక్ డిస్టెన్స్ వరకే కొన్ని బస్సులకు మాత్రమైతే గ్రౌండ్ రియాలిటీలో ఉచిత బస్ ప్రయాణం సాధ్యమవుతూ ఉంది. నీవు కనీసం రెండు వందల కిలోమీటర్లు వెళ్ళే పరిస్థితి, నూట యాభై కిలోమీటర్లు వెళ్ళే పరిస్థితి కూడా డైరెక్ట్గా అనిపిస్తలేదు. ఎందుకంటే ఆ బస్సులకు వర్తించట్లేదు. చూసేకేమో కొన్ని ఎక్స్ప్రెస్లు, లగ్జరీలు ఒకే, సూపర్ లగ్జరీలు ఒకే విధంగా కనిపిస్తూ ఉంటాయి. వాటికేమో దీనికి వర్తించదని కొందరు బోర్డులు పెట్టేస్తూ ఉన్నారు. మొత్తం కన్ఫ్యూజన్. చివరికి జనాలకి కన్ఫ్యూజన్ తెలియక ఇంత డబ్బులు పెట్టుకుని ఏదో బస్సు ఎక్కి ఉచిత బస్సు ఉందా దీనికి, లేదా లేకుంటే పట్టి టికెట్ కొట్టానా అంటారేమో లాస్ట్కి. ఇంకా మరి ఇంక ఇది నిన్ననే లాంచ్ చేశారు, పోంగ పొంగ ఏమైనా క్లారిటీ వస్తుందేమో తెలియదు.
ఇంకా ఆధార్లు, ఆధార్ ఒరిజినలే పెట్టుకొని తిరగాలట, జిరాక్స్ ఆధార్లు చూపించినా కానీ ఒప్పుకోవట్లేదట. అప్పుడే జనాల నుంచి కంప్లైంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి పొంగ పొంగ ఇవన్నీ రెక్టిఫై చేసుకుంటారేమో తెలియదు. బట్ వీళ్ళు హామీ ఇచ్చినంత ఫెయిర్గా అయితే ఈ ఉచిత బస్ అయితే ఇప్పటికీ అమలవుతున్నట్లు కనిపించడం లేదు. ఏదో కొన్ని సర్వీసుల్లో కొంతవరకు మాత్రమే ఇది అప్లికేబుల్ అయ్యేటట్లయితే ఉంది మరి.